Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Chandrababu Prashant Kishore భేటీకి సంబంధించి మనకు మరిన్ని వివరాలు అందించేందుకు సీనియర్ జర్నలిస్ట్ ఆనంచిన్ని వెంకటేశ్వరరావు గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సార్
సార్ నమస్తే అండి.
సార్ నమస్తే సార్, ఎలా చూడాలి సార్ ఈ పరిణామాలని?
తప్పనిసరి పరిస్థితుల్లో prashant kishore గారు కొంచెం మారారు. ఇప్పుడు గతంలో పరిస్థితి వేరే ఉండే, ఇప్పుడు ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఇక తాను మాట్లాడిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇతను తాను ఇక్కడ నిజాలు మాట్లాడితేనే వేరే దగ్గర అతని వ్యాపారం నడుస్తుంది. prashant kishore ఒక పొలిటికల్ బ్రోకర్, వ్యాపారం చేసే బ్రోకర్ సార్ ఆయన. prashant kishore సమాజం కోసం మాట్లాడేవాడు కాదు, తన వ్యాపారం తన డబ్బుల కోసం మాట్లాడే వ్యక్తి కాబట్టి తను ఎప్పుడు నమ్మశక్యం కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే తాను డబ్బులు సంపాదించుకోవడానికి నిజాలు మాట్లాడాలి. ఎక్కడో దగ్గర నిజాలు మాట్లాడుకో మాట్లాడుకోవడం కోసం ఆయన ఏం చేశాడంటే, ఇప్పుడు ఆయన చేసింది ఏంటంటే chandrababu నాయుడు గెలుస్తాడు, తన పక్కన ఉండాలని నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ మెటీరియల్ అయితే ఫ్యూచర్ లో వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో అబ్బా prashant kishore కి ఒక వెయ్యి కోట్ల బిజినెస్ అవుతుంది. యూజ్లెస్ ఫెలో అండి prashant kishore అనేటువంటి యూజ్లెస్ ఫెలో. వాడు ప్రజల మనోభావాలతో ప్రజల ఓట్లతో ఆడుకునే ఒక విధం వాడు. అది మనం ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళని క్షమించకూడదండి. ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి ఉన్న ఓటును మనం గౌరవించినప్పుడే గౌరవించ గౌరవించినప్పుడే మనం తనకి ప్రజాస్వామ్యానికి వాల్యూ ఇచ్చినట్టు.
సార్
ఇతను ప్రతి ఒక్కరికి ఏం సలహాలు ఇస్తాడు, సెంటిమెంట్ తో ఆడుకోండి, అక్కడ అల్లర్లు చేయండి, ఇవన్నీ చెప్పేది పొలిటికల్ బ్రోకర్ కదండి. అతనికి ఏం సెంటిమెంట్ ఉంటాయి? దేశం మీద ప్రేమ లేదు. దేశం అంటే దేశంలో ఉన్న రాజకీయ నాయకులు ఇతని చేతిలో పావులు అనుకుంటాడు. ఒకరొక పరిస్థితుల్లో అందరినీ వెంపర్లాడాడు ఇత ఇతగాడు గతంలో. ఇంత అవసరం లేదండి. డబ్బుల కోసం కకృతి పడితే మనం ఇంట్లో పామేరియన్ డాగ్ పెంచుకుంటే సంవత్సరానికి ఒక పది మంది పిల్లలు కడతారు, అది కూడా అది కూడా సంపాదిస్తుంది. అంత కుక్క కంటే ఏమైనా సంపాదిస్తే ఎట్లండి? డబ్బులు ఎందుకు బంధు మీద పెట్టుకోవడానికి అనుకుంటున్నాడు. ఇవాళ గత్యంతరమైన పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడు chandrababu నాయుడు గారు గెలుస్తారని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఇది ఒక ఒక అభిప్రాయం ఉంది సార్ ప్రజల్లో, పీకే పీకే గారు ఒప్పుకుంటే ఆ పార్టీ గెలుస్తుంది అని. మనం ఆ విధంగా అనుకోవచ్చా టీడీపీకి అవకాశాలు ఉన్నాయని?
పీకే పీకే ఇంతకుముందు కేసీఆర్ తో జర్నీ చేసినటువంటి విధవండి. మరి ఇక్కడ ఇక్కడ గెలిపించగలిగిందా? పీకే కేసీఆర్ తో ఉన్నాడు. మన మన రాష్ట్రం మన మన ఎలక్షన్ చూసాం మనం మొన్ననే. అతను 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 పొలిటికల్ ఎనాలిసిస్ ఎప్పుడు కూడా సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఫ్లాప్ అండి. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఫ్లాప్. అతను కరెక్ట్ కాదు. రాజకీయ రాజకీయాల్లో బ్రోకర్లకు అవకాశం ఇస్తే ఇలానే ఉంటది. రాజకీయాలు బ్రోకర్లు వెళ్ళకూడదండి. రాజకీయాలు రాజకీయ నాయకులే చేయాలా.
సార్
జర్నలిస్టులు జర్నలిస్టులు సంబంధించి వ్యాసాలు రాయటం చూపించడమే చేయాలా. మన రాజకీయాలు చేయాలనుకుంటే మనం రాజకీయాలకు వెళ్ళాలా, రాజకీయ నాయకులు లెక్క అంతే తప్ప దీంట్లో కూడా రాజకీయాలు చేస్తా అంటే ఎట్లా? అట్లే పొలిటికల్ బ్రోకర్ అనేవాడు prashant kishore నా దృష్టిలో పొలిటికల్ బ్రోకర్ అండి.
పొలిటికల్ బ్రోకర్ ఏం లేదు. తనకి డబ్బులు ఎక్కడ వస్తే వస్తే అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. తెలంగాణ గుండె తెలుసా అండి తనకి?
సార్.
మొన్న ఎట్లా చెప్పాడు? మొన్న మొన్న చివరి చివరి నిమిషం వరకు ఏం చెప్పాడు? ఏం చెప్పించాడు అందరితోటి? తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పించినటువంటి ఒక మూర్ఖుడు ఇప్పుడు తప్పనిసరి పరిస్థితులలో మన మన మనోభావాలు వేరే ఉంటాయని అర్థం చేసుకున్నాడు, కొంచెం ముందుకు వచ్చాడు కాబట్టి ఇవాళ chandrababu నాయుడు గెలుస్తానని చెప్పాడు. రేపు జగన్ గారు ఒక వెయ్యి కోట్లు ఇస్తానంటే అక్కడికి వెళ్ళిపోయి జగన్ గెలుస్తాడని చెప్తాడు. జగన్ జగన్ కూడా హాస్పిటల్ జాయిన్ అవుతాడని చెప్తాడు. జగన్ కూడా ట్వంటీ ట్వంటీ విరుగుతుందని చెప్తాడు. ఇదే దృష్టాంతాలు మమతా బెనర్జీ కాలేజీ చూపించాడు అక్కడ. ఇలాంటి పొలిటికల్ బ్రోకర్లు మనకు అవసరం లేదండి. ఆంధ్రప్రదేశ్ లో chandrababu నాయుడు గారు గెలవబోతున్నారు ఎలా విత్ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి.
సార్. సార్.
పవన్ కళ్యాణ్ గారి బ్యాక్ బీజేపీ ఉంటది లోపాయికారంగా. అలాగే అదే ఉంటది. బీజేపీ ఆడుతున్న ద్వంద్వ నాటకం ఇది.
సార్.
వాళ్ళకి ఎంపీ సీట్లు కావాలి కాబట్టి నాటకం ఆడుతున్నారు అంతే తప్ప మనమేం.
Okay sir, okay okay sir, okay sir, thank you sir.